హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గేదెల పవన్ యూట్యూబర్ తెలుగు వ్లాగ్స్. ముందుగా కొత్తవారు ఎవరైనా వస్తే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. మీరు బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కింద అందుతుంది. అప్పుడు గేదెలు సేల్స్ అవ్వకముందే త్వరగా అయితే కాంటాక్ట్ నెంబర్కి స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అయ్యి కొనుక్కోవడానికి వీలుంటుంది. కొంచెం వాయిస్ డైరెక్ట్ వాయిస్ ఓవర్ ఇవ్వడం వల్ల కొంచెం సౌండ్స్ అయితే డిస్టర్బెన్స్గా ఉంటాయి, అడ్జస్ట్ అవ్వండి. వీడియోలోకి వెళ్తే ప్రస్తుతం అవైలబుల్గా ఉన్న గేదె అయితే ఇది. ఇది రెండవ ఈత, అంటే సెకండ్ లాక్టేషన్ అన్నమాట. దీనికి 8 నెలలు శివుడి గేదె ఇది. ఇంకా ఏండానికి 2 నెలలు టైం అయితే ఉంది. ఫుల్ ముర్రా జాతి, మంచి రకం గేదె. అలాగే దీని పాల కెపాసిటీ వచ్చి పూటకి 6 లీటర్లు, రోజుకి 12 లీటర్లు ఇస్తానైతే తను చెప్తున్నాడు. ఈ గేదె సెకండ్ లాక్టేషన్ 8వ నెల. దీని ప్రైజ్ వచ్చి తనైతే 75,000 చెప్తున్నాడు. దీని లొకేషన్ వచ్చి విజయవాడ కంచికచర్ల విలేజ్. తన కాంటాక్ట్ నెంబర్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసి కాంటాక్ట్ అయితే అవ్వండి. గేదె అయితే చూడడానికి బాగానే ఉంది. ఇది ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏమీ కాదు, మాట్లాడుకుంటే తగ్గుతారట. వీడియో ఎప్పుడు కూడా పూర్తి వరకు చూడండి, పూర్తి డీటెయిల్స్ అయితే అన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. గేదె పూర్తిగా అన్ని వైపులు కూడా ఫుల్ వీడియో అయితే చూసి తెలుసుకోండి. అలాగే పదుగు కూడా ఇంకా 2 నెలలు టైం ఉందంట. దీని చర్మం అయితే బాగుంది చూడడానికి. ఇది పాలు బాగానే ఇస్తుందని అనుకుంటున్నాను. 6 లీటర్లు బూసి గట్ట ఇస్తారా అంటే తన దగ్గరికి వెళ్ళి మాట్లాడుకున్న తర్వాత అయితే తెలుసుకోండి. బూసీలు గట్ట అయితే ఏమీ చెప్పలేదు. పూటకి 6 లీటర్లు ఇస్తానని మాత్రం చెప్పారు. కాస్ట్ వచ్చి 75,000 చెప్తున్నాడు. డిస్కౌంట్ అయితే ఉంటుంది, మాట్లాడుకుంటే తగ్గిస్తానని చెప్తున్నాడు. ఏంటానికైతే 2 నెలల టైం అయితే ఉంది. సనకొట్లు 4 పచ్చిమట్టట్టుగా చాలా బాగున్నది పొదుగు దగ్గర. గేదె కూడా చూడడానికి బాగానే ఉంది సింపుల్గా. ఒకవేళ ఎవరైనా 1,00,000 లోపల గేదె కోసం చూస్తుంటే ఈ గేదె బాగుంటుందని నేను సజెషన్ అయితే చేస్తున్నాను. ఒకవేళ నచ్చితే కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అయితే కొనుక్కోవచ్చు. అలాగే స్క్రీన్ మీద నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. మీకు ఎవరికైనా సరే పడ్డాలు అలాగే తయారు చేసుకుని మేపుకోవడానికి పడ్డదోళ్ళు, అలాగే chivudi Gedulu, tadipi Gedulu, పాడి Gedulu, అలాగే ఆవులు ఏవైనా సరే మన దగ్గర అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. మనం గేదెల వ్యాపారం చేస్తూ ఉంటాం. రోజుకి 4-5 గేదెలు కొని అమ్ముతూ ఉంటాం. సారీ, రోజుకి కాదు, వారానికి.
ఒకవేళ ఎవరికైనా కావాలంటే పైన స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే రేపు వీడియో వచ్చి అయితే ఒక పడ్డాదోడిని పెడతా అన్నాను కదా, ఆ పడ్డాదోడు వీడియో అయితే పెడతాను. అలాగే లేతీ గేదె ఒకటి ఉంది, దాని వీడియో అయితే రేపు కానీ లేదా ఎల్లుండి కానీ పెడతాను. అది కూడా చూడండి. కొంచెం కాస్ట్ ఎక్కువ చెప్తున్నారు, నచ్చితే కొనుక్కుందరు కానీ. అలాగే తప్పకుండా వీడియో నచ్చితే వీడియోని అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి రీచ్ అయితే వెళ్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా కావాలి అంటే వీడియో అయితే షేర్ చేయండి. అలాగే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.